నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
Hello friends, welcome to Amaravatimuchhatlu అండి. ఈ రోజు మనం అమరావతిలో జరుగుతున్న పనుల గురించి చూపించడం కోసం అయితే వచ్చాము. మనకు ప్రజెంట్ వచ్చేసి ఏఐఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ దగ్గర అయితే ఉన్నాం అనమాట. దీనికి వీడియో సంబంధించి మనం వీడియో తీసి అయితే ఒక నెల రోజులు అయితే అవుతుందండి. ఈ నెల రోజుల్లో అసలు ఎంత మార్పు వచ్చిందో మీరే చూస్తే చాలా షాక్ అవుతారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ ఉన్న 115 బంగ్లాస్ నిర్మాణం పనులు కూడా చాలా వేగంగా అయితే చేశారండి. ప్రతి ఒక్క బ్లాక్ దగ్గర కూడా ఈ సెక్యూరిటీకి సంబంధించింది రూమ్ కానీ ఇవన్నీ కూడా ఈ పనులు అయితే చాలా బాగా అయితే చేస్తున్నారు. వర్కర్స్ అయితే చాలా మంది అయితే ఉండి ఇక్కడ ఈ పనులు అయితే చేస్తున్నారండి. మన రాజధాని ప్రాంతంలో నెక్స్ట్ ఓపెన్ అయ్యే ఎమ్మెల్యే ఎమ్మెల్సీ క్వార్టర్స్ టవర్స్, అలానే ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల టవర్స్, తర్వాత ఇంకా ఓపెనింగ్ అయితే ఇవేనమాట. ఇక్కడైతే చూడొచ్చు, ప్రతి ఒక్క బంగ్లా దగ్గర కూడా పనులు చాలా వరకు అయితే కంప్లీట్ అయితే అయిపోయినాయండి. ఆల్రెడీ కొన్ని బంగ్లాస్కి అయితే ఈ పెయింట్స్ కూడా వేస్తున్నారు. ఇంకా ఇంటీరియర్ గా సంబంధించినటువంటి ఈ పనులు అయితే చేయాలి. అలానే ఒక బంగ్లా అయితే ఇది కంప్లీట్ అయితే అయింది. మనం ఇందులోకి అయితే వెళ్ళైతే చూద్దాము. అలానే ప్రజెంట్ ఇక్కడ అవుట్ సైడ్ ఎలా ఉంది అన్నది మీకైతే చూపిస్తాను అనమాట. చాలా మంది ఇక్కడ వర్కర్స్ అయితే ఉండి పనులు అయితే చేస్తున్నారండి. ఎంట్రన్స్ లో ఈ వాల్ కి సంబంధించినటువంటి ఈ పనులు అయితే చేస్తున్నారు.
నెల రోజుల్లోనే ఇంత మార్పు రావడం అనేది మామూలు విషయం అయితే కాదండి. చాలా పనులు చేయడం మూలాన ఏంటంటే స్పీడ్‌గా ఇంత మార్పు అయితే కనిపిస్తుందన్నమాట. ఇంక మనం లోనకైతే వెళ్ళి చూద్దామండి, లోన ఎలా ఉందన్నది కూడా. ఈ బంగ్లాస్‌లో కొన్ని వాటికైతే ఫినిషింగ్ అయితే అయిపోయినాయండి. మొత్తం కంప్లీట్ అయితే చేశారనమాట. వీటిలో కొన్ని వాటికి ఏంటంటే ఇంకా మైనర్ వర్క్స్ అయితే పెండింగ్‌లో అయితే ఉన్నాయి. మీరైతే చూడొచ్చు, ఆల్రెడీ ఫ్యాన్స్ అలానే ఏసీస్ కూడా ఫిట్ చేశారనమాట. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 271.12 స్క్వేర్ ఫీట్స్ అయితే ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 154.35 మీటర్ల స్క్వేర్ ఫీట్స్ అయితే ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే చూడండి అసలు ఎలా ఉందో, మొత్తం ఏసీ కూడా మొత్తం రూమ్కి ఫిట్ చేసేసారనమాట. చాలా క్లాస్గా అయితే ఈ డిజైన్ అయితే చేశారు. అసలు చాలా బాగా రెడీ అయితే చేశారన్నమాట. మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మన రాజధానికి చాలా అందంగా అయితే ఉండబోతున్నాయి ఈ బంగ్లాస్. ప్రజెంట్ ఎలా ఉందో మీరైతే చూడండి.
ఇప్పుడు మనం ఈ డ్రోన్ వ్యూలో అయితే చూద్దామండి ఇక్కడ ఎలా ఉందన్నది కూడా. ఇక్కడ రైట్ సైడ్ లో వచ్చేసి ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి టవర్స్ కూడా ఉంటాయి, ఒక 6 టవర్స్. అలానే ఇప్పుడు మనం ఇటు వచ్చేసి ఏఎస్ ఆఫీసర్స్ బంగ్లాస్ 115 బంగ్లాస్ అయితే ఉన్నాయి కదా, అవైతే మనం ఇక్కడ ఈ డ్రోన్ షాట్స్ లో అయితే చూద్దామండి. ఇటు కూడా ఈ బ్యాక్ సైడ్ అంతా ఈ ప్రతి ఒక్క ప్లేస్ లో కూడా ఈ కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. ఇవి మొత్తం వచ్చేసి ఈ 115 బంగ్లాస్ నిర్మాణం పనులు జరుగుతున్నాయి. అలానే 90 బంగ్లాస్ వచ్చేసేమో AIS secretariat ఆఫీసర్స్కి, ఇంకొక 25 వచ్చేసేమో ఏఐఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీసర్స్కి అయితే ఉంటాయి అన్నమాట. ఇవి మొత్తం 33.37 ఎకరాలు అయితే నిర్మిస్తున్నారండి. వీటి పనులు వచ్చేసి
కేఎంఈ వాళ్ళు అయితే చేస్తున్నారు. 429.23 కోట్ల రూపాయలతో అయితే ఇవి G+1 floors అయితే నిర్మాణం అయితే జరుగుతున్నాయి. వీటి నిర్మాణం E4, E5 road మధ్యలో అయితే ఉంటాయండి. ఇక్కడైతే చూడొచ్చు అంతా ఎలా ఉంది అన్నది కూడా. ఈ రాజధాని ప్రాంతంలో ఎటువైపు చూసినా కానీ ఈ కన్స్ట్రక్షన్ పనులు అయితే జరుగుతున్నాయండి. మీకు ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసి ఐకానిక్ టవర్స్ అనమాట. అలానే ఆపోజిట్ లో వచ్చేసి అసెంబ్లీ అయితే కన్స్ట్రక్షన్ కోసం అని చెప్పి మిషనరీ అయితే కూడా మీకు అయితే కనిపిస్తుంది. ఇక్కడ లాంగ్ షాట్ లో చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఈ కన్స్ట్రక్షన్ పనులు అయితే చాలా హడావిడిగా అయితే ఉందండి ఈ రాజధాని ప్రాంతం అంతా కూడా. ఈ బంగ్లాస్కి ఇచ్చిన టార్గెట్ టైంలోనే కంప్లీట్ చేసే విధిలో అయితే ఈ పనులు అయితే చేస్తున్నారండి. ఇప్పుడు మీరు చూస్తున్న బ్యాక్ సైడ్ వచ్చేసేమో 25 ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీసర్స్ ఇచ్చే బంగ్లాస్ అనమాట. వాటిలో కూడా ఒక బంగ్లా అయితే కంప్లీట్ అయితే అయ్యిందండి. సేమ్ అదే డిజైన్ లో అయితే ఈ 25 బంగ్లాస్ కూడా అయితే వస్తాయి అనమాట. ప్రజెంట్ అయితే స్టేటస్ అయితే ఇక్కడ ఈ విధంగా అయితే ఉందండి. ఇంకా త్వరగా అయితే కంప్లీట్ అయితే చేసి ఈ రాజధాని ప్రాంతంలో ఈ టవర్స్ అనేది ఆఫీసర్స్కి ఇవ్వటం కోసం అని చెప్పి చాలా పనులు అయితే చాలా వేగవంతం అయితే పెంచారనమాట. అలానే మీకు ఎదురుగా కనిపిస్తుంది వచ్చేసేమో ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి టవర్స్ అనమాట. అవి వచ్చేసి 6 టవర్స్ అయితే ఉన్నాయండి. అవి కూడా చాలా వరకు మొత్తం కంప్లీట్ అయితే అయిపోయినాయి. నెక్స్ట్ మనకి ఓపెన్ చేసేటువంటి ఈ బంగ్లాస్లో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ క్వార్టర్స్ టవర్స్, అలానే ఇక్కడ ఆల్ ఇండియా సర్వీసెస్ అధికారి టవర్స్ అను నెక్స్ట్ అయితే ఈ ఏఐఎస్ అధికారులు సంబంధించినటువంటి టవర్స్ అయితే రెడీ అయితే అవుతాయండి. ఇప్పుడు మనం ఎంట్రన్స్ లో చూస్తుంది వచ్చేసి 90 బంగ్లాస్ AIS Secretary ఆఫీసర్స్ అనమాట. అలానే బ్యాక్ సైడ్ ఉన్నది వచ్చేసేమో ఏఐఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీసర్స్ కి ఇచ్చే బంగ్లాస్. ఈ బంగ్లాకి సంబంధించినటువంటి వీడియో అయితే ఇదండి. నేను ఈ వీడియో ఎక్కడికైతే ఎండ్ అయితే చేస్తున్నాను. మరొక 10 రోజుల తర్వాత దీనికి సంబంధించినటువంటి స్టేటస్ ఎలా ఉందని చెప్పి అయితే మీకైతే చూపిస్తాను. ఇంతవరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. అమరావతిలో జరుగుతున్న పనుల గురించి మీకు వివరంగా చూపించడానికి అయితే నేనైతే ప్రయత్నిస్తాను.